హైదరాబాద్ ఒక mega city, technology, IT hub. మరి ఇక్కడి పోలీస్ వ్యవస్థ ఒక వందేళ్ల పాత చట్టంతో నడుస్తోందంటే నమ్మశక్యంగా ఉందా? కాని అవును, అదే నిజం. ఈరోజు మనం చూడబోయేది సరిగ్గా ఇదే. హైదరాబాద్ సిటీ పోలీస్ చట్టం, అంటే 1348 ఫస్లీ. ఇదొక లీగల్ టైం క్యాప్స్యూల్ లాంటిది. దాన్ని ఇప్పుడు తెరిచి చూద్దాం.
సరే, ముందుగా ఈ చట్టం ఎప్పటిది, దీని కథేంటి, తర్వాత ఇది పోలీసులను ఎలా ఆర్గనైజ్ చేస్తుంది, శాంతి భద్రతల పేరుతో వాళ్లకి ఎలాంటి పవర్స్ ఇస్తుంది, కొన్ని నేరాలు, వాటి శిక్షలు ఎలా ఉంటాయో చూద్దాం. అన్నింటికన్నా ముఖ్యంగా ఇంత పాత చట్టం ఈ రోజుకి ఎందుకు వాడుకలో ఉందో తెలుసుకుందాం.
Okay, first things first. ఈ చట్టం ఏ కాలానికి చెందిందో సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దాని పుట్టుకే దాని గురించి చాలా విషయాలు చెప్తుంది. ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు మనం ఉన్నదేంటి? సైబర్ క్రైమ్, డ్రోన్లు, స్మార్ట్ ఫోన్ల కాలం. కానీ ఈ నగర పోలీసింగ్ని నడిపిస్తున్న చట్టం గుర్రపు బగ్గీలు తిరిగే రోజుల్లో రాసింది. అంటే ఈ రెండింటి మధ్య ఎంత తేడా! ఈ వైరుధ్యమే ఈరోజు మన చర్చకు అసలు పునాది.
ఈ 1348 ఫస్లీ అనే పేరు వినగానే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉండొచ్చు. సింపుల్గా చెప్పాలంటే ఇది మనకు తెలిసిన గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం 1938-39 అనమాట. అంటే ఇండియాకి స్వాతంత్ర్యం రాకముందు నిజాంల పాలనలో ఉన్న హైదరాబాద్లో ఈ చట్టం వచ్చింది. అప్పటి పరిస్థితులు, ఆలోచనలు వేరు కదా.
చూడండి, దీని ప్రయాణం ఎంత పెద్దదో. నిజాంల కాలంలో మొదలైంది. ఆ తర్వాత దేశానికి స్వాతంత్ర్యం వచ్చింది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది, మళ్ళీ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఇన్ని ప్రభుత్వాలు మారినా, ఇన్ని చారిత్రక మార్పులు జరిగినా, చిన్న చిన్న మార్పులతో ఈ చట్టం మాత్రం ఇంకా బతికే ఉంది. సరే, ఇంతకీ ఇంత పాత చట్టం ఒక మోడర్న్ పోలీస్ ఫోర్స్ని ఎలా నిర్మిస్తుంది? వాళ్ల స్ట్రక్చర్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఇది చాలా క్లియర్ కట్ హైరార్కీని సెట్ చేస్తుంది. ఒక పిరమిడ్ లాగా అనమాట. పైన అందరికన్నా పెద్ద సిటీ పోలీస్ కమిషనర్, ఆయన కింద డెప్యూటీ, అసిస్టెంట్ కమిషనర్లు, వాళ్ల కింద ఇన్స్పెక్టర్లు, ఇంకా ఇతర సబార్డినేట్ ఆఫీసర్లు. ఇదొక క్లాసిక్ టాప్ డౌన్ స్ట్రక్చర్. ప్రతి ఒక్కరి రోల్, పవర్ స్పష్టంగా డిఫైన్ చేసి ఉంటుంది.
ఇక సెక్షన్ 29 ప్రకారం ఒక పోలీస్ ఆఫీసర్ డ్యూటీస్ ఏంటో చూస్తే, కేవలం దొంగల్ని పట్టుకోవడం, వారెంట్లివ్వడమే కాదు. పబ్లిక్ ప్లేసెస్లో న్యూసెన్స్ ఆపాలి, ట్రాఫిక్ కంట్రోల్ చేయాలి, చివరికి ఎవరైనా నిస్సహాయ స్థితిలో కనిపిస్తే వాళ్ళకి హెల్ప్ కూడా చేయాలి. అంటే కేవలం లా ఎన్ఫోర్సర్స్గానే కాకుండా ఒక రకంగా సోషల్ గార్డియన్స్గా కూడా వాళ్ళని చూపిస్తుంది ఈ చట్టం.
పోలీస్ జాబ్ అంటే ఏదో 9 నుంచి 5 గంటల వరకు చేసే పని కాదు. అదొక లైఫ్ స్టైల్ అని ఈ చట్టం బలంగా చెప్తోంది. వాళ్ళు టెక్నికల్గా ఎప్పుడూ ఆన్ డ్యూటీలోనే ఉంటారు. వేరే వ్యాపారాలు, ఉద్యోగాలు చెయ్యకూడదు. అంతేకాదు, పిరికితనం చూపించడం కూడా శిక్షార్హమే. ఇది ఒక పోలీస్ ఆఫీసర్ జీవితం మీద పూర్తిస్థాయి క్రమశిక్షణ, నియంత్రణ ఉండాలనే పాతకాలపు ఆలోచనను చూపిస్తోంది.
రైట్. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. శాంతి భద్రతల పేరుతో ఈ చట్టం పోలీసులకు ఎలాంటి పవర్స్ ఇచ్చింది? ఇక్కడే కొన్ని చాలా ఆసక్తికరమైన, ఆశ్చర్యకరమైన విషయాలున్నాయి.
ముందుగా ట్రాఫిక్ కంట్రోల్. ఇది చాలా కామన్. కమిషనర్కి ట్రాఫిక్ రూల్స్ చేసే అధికారం ఉంటుంది. సరే, ఇది మనం ఊహించిందే.
కానీ ఇక్కడ్నుంచి పవర్స్ ఇంకా పెరుగుతాయి. పబ్లిక్ పీస్కి ఏదైనా ప్రమాదముందని అనిపిస్తే చాలు, ఏ సభనైనా ఊరేగింపునైనా ఆపేసే అధికారం కమిషనర్కి ఉంటుంది. ఇది చాలా పెద్ద పవర్.
ఇక ఇది వింటే మీరు షాక్ అవుతారు. అవును, వీధి కుక్కలను చంపమని ఆదేశించే పవర్ కూడా సెక్షన్ 27 పోలీసులకు ఇస్తుంది. ఇప్పటి రోజుల్లో యానిమల్ రైట్స్ గురించి ఇంతగా మాట్లాడుకుంటున్నప్పుడు ఇలాంటి నిబంధన ఆ కాలం నాటి మైండ్ సెట్ని మనకు కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది.
పోలీసులు ఏం చెయ్యొచ్చో చూశాం కదా. ఇప్పుడు ప్రజలు ఏం చెయ్యకూడదో ఈ చట్టం ఎలా చెప్తుందో చూద్దాం. కొన్ని నేరాలు, వాటికి విధించే శిక్షలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.
పబ్లిక్ ప్లేసుల్లో బాణాసంచా కాల్చడం దగ్గర నుంచి ఆటల్లో మోసం చేయడం వరకు ఈ చట్టం చాలా రకాల నేరాలను లిస్ట్ చేస్తుంది. కాని అసలు విచిత్రమెక్కడుందంటే శిక్షల్లో. ముఖ్యంగా ఆ ఫైన్లు చూస్తే మనం నిజంగా టైం మెషిన్లో వెనక్కి వెళ్ళినట్టే అనిపిస్తుంది.
కేవలం 20 రూపాయలు. అవును, మీరు విన్నది కరెక్టే. ఎవరైనా మీ స్థలంలోకి అక్రమంగా ప్రవేశిస్తే వాళ్లకి వేసే మ్యాక్సిమం ఫైన్ ఇది. అంటే 20 రూపాయలు. ఈ రోజుల్లో ఆ డబ్బులో ఏమొస్తుంది? కనీసం ఒక మంచి ఛాయ్ కూడా రాదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ చట్టం ఎంత పాతదో. ఈ అంకెలు అచ్చంగా ఆ కాలానికి అద్దం పడతాయి.
ఓకే, ఇన్ని పాతకాలపు విషయాలున్నా ఈ చట్టం ఇంకా ఎందుకు అమల్లో ఉంది? దీనికి ఇప్పటికీ అంత ఇంపార్టెన్స్ ఎందుకు? ఫైనల్గా ఈ కీలకమైన ప్రశ్నకు సమాధానం వెతుకుదాం.
బహుశా ఈ చట్టంలోనే అత్యంత పవర్ఫుల్ సెక్షన్లలో ఇదొకటి. దీన్నే గుడ్ ఫెయిత్ క్లాజ్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే, ఒక పోలీస్ ఆఫీసర్ మంచి ఉద్దేశ్యంతో తన డ్యూటీలో భాగంగా ఏదైనా చేస్తే దానికి వాళ్ళని బాధ్యుల్ని చేయలేరు, వాళ్ళకి లీగల్ ప్రొటెక్షన్ ఉంటుంది. ఇది పోలీసులకు ధైర్యాన్నిస్తుంది. కాని అదే సమయంలో ఈ నిబంధనను దుర్వినియోగం చేసే అవకాశం కూడా ఉందనే విమర్శ ఎప్పట్నుంచో ఉంది. ఇది రెండు వైపులా పదునున్న కత్తిలాంటిది.
చివరిగా ఇదంతా మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గర వదిలేస్తుంది. ఒకవైపు నిజాం కాలం నాటి ఈ చట్టమిచ్చిన అధికారాలు, మరోవైపు ఈ ఆధునిక సమాజం కోరుకునే న్యాయం, జవాబుదారీతనం. ఈ రెండింటినీ మనం ఎలా బ్యాలెన్స్ చెయ్యాలి? ఇది మనమందరం ఆలోచించాల్సిన ప్రశ్న.